ఇంటి పట్టాలు కావాలి, ఇంటి పట్టాలు కావాలి, ఇంటి పట్టాలు కావాలి, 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 కావాలి.
చెప్పమ్మా.
మీడియా వారికి నమస్తే అండి. సార్ ఏంటంటే మాది జయరామారావుపేట కోమలవారి వీధి, తోటలో సత్యంతల్లి గుడి దగ్గర ఉంటున్నామండి మేము. నా పేరు విజయలక్ష్మి ముత్యాల. సార్ మాకు ఇక్కడ ఏంటంటే మేము 75 సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నామండి. మా అమ్మమ్మ గారు వాళ్ళ హయాంలో కట్టించారండి ఇల్లు. మాకేంటంటే ఇన్నాళ్ళ నుంచి కోర్టులో నెగ్గుకున్నారండి అప్పుడు మా పెద్దలు, మాకు తెలియదండి అప్పుడు. వాళ్ళు ఇచ్చారండి కాగితాలు. ఆ కాగితాలతో మేము ఏదో అలా ఉన్నామండి. ఉంటే ఏంటంటే ఇప్పుడు ఒక 5 సంవత్సరాలుగా రెడ్లన్నీ ఇక్కడికి వచ్చారండి. వాళ్ళు ఏంటంటే ఇదంతా సరి చేసుకొని, ఇదంతా లేఅవుట్ చేయించుకొని, రోడ్లు వేయించుకొని, ఇప్పుడు మీరు ఇక్కడ మాకు అడ్డుగా ఉన్నారమ్మా, మీరు ఇక్కడ నుంచి లేచిపోవాలి, మీకు ఒక మూలకి ఇస్తాం, మేము ఎక్కడికో దగ్గరికి వెళ్ళిపోవాలి అనేసి అన్నారండి. దాంట్లో పెద్ద ఆయన వచ్చి స్వయంగా మాట్లాడారండి. మేమేంటంటే సరే పోనీ పెద్ద ఆయన కదా అని ఆయన మాట గౌరవించి మేము వెళ్తామని ఒప్పుకున్నాం. ఆయన ఏమన్నారంటే మీకు అన్ని వసతులు కల్పిస్తామమ్మా, మీకు రోడ్లు, డ్రైన్లు ఇంకా అన్నీ వేయించి తర్వాత అంతా అయిన తర్వాత అప్పుడు మీరు వెళ్దురుగానని అన్నారండి. మాకు ఏంటంటే అండి ఇక్కడ ఇదంతా చాలా వర్షం వచ్చిందంటే చాలా భయంకరంగా ఉంటుందండి ఇదంతా. మేము ఎక్కడికక్కడ మట్టి అది వేయించుకొని అన్నీ చేసుకొని ఎలా శుభ్రం చేసుకుని మేము ఇక్కడే ఉంటున్నాం. అంటే ఎలాంటి ఇది లేదు కదా. కానీ ఈ మధ్యకాలంలో ఏంటంటే అండి ఈయనేమో వార్డు కౌన్సిలర్ గారు కూడా బుర్రా రావణ గారు ఆయన కూడా వాళ్ళ కలిసిపోయి మీరు ఇక్కడ లెగిసిపోండి అమ్మా, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అనేసి అంటున్నారండి. మేము ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగామండి. అలాంటి మేము ఎవరు ఎక్కడికి వెళ్ళమండి, మేము ఇక్కడే ఉంటాం అనేసి మేము మామూలుగా తిరగబడుతున్నాం వాళ్ళ మీద, అడుగుతున్నాం అంతే.
మీకు ఏం న్యాయం కావాలమ్మా?
మాకు ఏంటంటే ఇల్లు పట్టాలు కావాలండి, మేము ఎక్కడున్నామో అక్కడే కావాలండి.
మీరు
ఇక్కడ
ఎవరు మిమ్మల్ని
ఇబ్బంది పెడుతున్నారు?
ఎప్పటి నుంచో ఈయనండి రెడ్లు అండి.
పేర్లు చెప్పు. ఏం పేర్లు?
ఆయన పేరు శేఖర్ గారు అండి. అసలు ఆయన పేరు ఒక్కటే తెలుసండి, మిగతా వాళ్ళు ఎవరో తెలియదు. వాళ్ళతో పాటు వార్డు కౌన్సిలరు ఆయన దాంట్లో కలిసిపోయారండి. ఇంకొక అబ్బాయి ఏంటంటే దుర్గా ప్రసాద్ అని, ఆ అబ్బాయి కూడా వాళ్ళతో కలిసిపోయి, ఆ అబ్బాయి కూడా వీళ్ళు వచ్చినప్పుడు అలా వచ్చి మీరు వెళ్ళిపోండి, అక్కడికక్కడ ఇస్తారట, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి అనేసి ఒక 2-3 నెలలుగా బాగా ఇబ్బంది పెడుతున్నారండి ఇక్కడ.
చెప్పమ్మ.
నా పేరు మాస్కిరి దేవి అండి. మాది జగన్నాథపురం చాటీస్ దగ్గర కోమలవారి వీధి వెనుక కొంత గ్రామంలో మేము ఈ స్థలంలో ఒక 70 సంవత్సరాలుగా మేము ఇక్కడ నివసిస్తూ ఉన్నామండి. మా మామయ్య గారి పేరు మాసిగిరి సత్యనారాయణ, మా మామయ్య గారు, మా అత్తయ్య గారు, మరి మేమందరం కూడా అలాగే అందరూ కూడా 70 ఇల్లులు ఉన్నాయండి. మరి వాళ్ళందరూ కూడా మా పూర్వీకులు ఉండేవారు. ఉంటా ఉంటా ఏమైందంటే ఇక్కడ శేఖర్ గారు అని చెప్పేసి అని స్థలం కబ్జా చేసుకున్నవారటండి. మరి రెడ్లు అంటే మరి ఆ పెద్దవారు ఎవరో మాకు కూడా తెలియదు. కానీ ఏం జరిగిందంటే ఒక గత 4-3 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు. మా పెద్దవాళ్ళని కూడా ఒత్తిడి చేశారు. చేస్తే వాళ్ళు ఏం చేశారంటే హైకోర్టుకి కోర్టుకి వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు మామయ్య గారు మరి రామారావు గారి దగ్గరికి వెళ్ళారు. ఇలా చాలా పాటలు పడ్డారండి మా పెద్దోళ్ళు. మరి అప్పటికి మేము చిన్నోళ్ళు, మరి మాకు మా అత్తగారు అయితే మేనత్త అవుద్ది, మేము చిన్నపిల్లలమండి. మరి అప్పటి నుంచి కూడా ఇలా పడతానే ఉన్నారు. పడతా ఉంటే ఏం జరిగిందంటే వీళ్ళు కోర్టు నుంచి డిక్లేర్ తెచ్చుకున్నారండి. తెచ్చుకున్న తర్వాత ఇంక వీళ్ళని ఏం చేయడం అనేసి వీళ్ళ జోలికి అయితే అలా ఎప్పుడు రాలేదండి. రాకపోతే అలాగే మేము అందరం కలిసి ఉంటున్నామండి. ఉంటా ఉంటుంటే ఇప్పుడు ఈ గత ఈ 2 సంవత్సరాల నుంచి మరి ఏం జరిగిందో కానీ వీళ్ళకి మరి మా కొంపల మీద మళ్ళీ ఆశ పుట్టిందండి అవతల వాళ్ళకి. మరి వాళ్ళు మీ ఇల్లులు తీసేస్తారా లేదా వేరే దుక్కునేస్తామని చెప్పేసి అని మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారండి. ఒత్తిడి చేస్తుంటే మేము ఎవరూ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే మీరు ఒకవేళ ఇల్లులు తీయకపోతే దౌర్జన్యంగానే సరే మీ ఇల్లులు పీకేస్తాం, మిమ్మల్ని చంపేసైనా సరే మేము ఇల్లులు పీకేపోతే మేము ఊరుకోము అని చెప్పేసి అని మా ఇంటి మీదకి దాడి చేస్తున్నారండి. అలాగే దాడి చేసినట్టు వారు కూడా ఉన్నారు. మరి ఇందులో ఏంటంటే మా పెద్దవాళ్ళతో పాటు కలిసి ఒక మాస్టర్ గారని మరి ఆయన కలెక్టర్ లాయర్ గారి ద్వారాగా మరి వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుని మా కాగితాలు అయితే చెప్పేసి అని కొంచెం ఎవిడెన్స్ ఆయన దగ్గర పెట్టుకుని మమ్మల్ని ఆయన బ్లాక్మెయిల్ చేయడానికి కూడా జరిగింది. ఏంటంటే మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, ఎందుకు మీ దగ్గర ఏ ప్రూఫ్ లేదు అలాగే ఇలాగన్నారు. మేము నమ్మలేదు. ఇంటి పన్నులు ఉన్నాయి, ప్రతి ఒక్క ఇంటికి కూడా కరెంట్ ఉంది. కరెంట్ ఉన్నప్పుడు మేము ఎక్కడికి వెళ్తామండి? మేము 70 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం, మా స్వాధీనం ఇది, ఇదంతా మేము ఎందుకు వెళ్ళాలండి? మేము వెళ్ళవలసిన అవసరం లేదని మేము తిరుగుబాటు చేసాం. తిరుగుబాటు చేసిన తర్వాత బుర్రారావణ గారు కౌన్సిలర్ని మేము ఆయన 4 సార్లు మేము నగ్గించుకున్నామండి. ఆయన ఏం చేశాడంటే ఆయన కూడా వీళ్ళతో కుమ్మక్కైపోయి మరి బుర్రారావణ గారు కూడా మమ్మల్ని బెదిరించడం జరుగుతుంది. జరుగుతుంటే మేము ఆయనతో మేము ఎప్పుడు గౌరవంగా మాట్లాడాం. సార్ ఇదేంటండి ఇలాగనంటే, ఎందుకమ్మా మీరు వెళ్ళిపోండి అన్నారు. మేమైతే ఎక్కడికి వెళ్ళమని చెప్పేసి అని మేము అయితే మేము అప్పటి నుంచి ఏం చేసామంటే ఒక గత 2 నెలలు 3 నెలలు పట్టించి మేము అధికారుల దగ్గర తిరగడం పట్టామండి. మరి మా ఎమ్మెల్యే కొండబాబు గారు, మరి కొండబాబు గారి దగ్గరికి వెళ్ళామండి. వెళ్తే బాబు అండి బాబు ఎలాగండి మా పరిస్థితి ఎలాగుందండి అని చెప్పాం. అమ్మ గొడవలు పెట్టుకున్నారా, సరే అయితే మీ ఎక్కడ ఇల్లు అక్కడే ఉండేలాగా మనం మాట్లాడదాం. కానీ ఎంతో బలం సమకూర్చేలా బాగా మాట్లాడారండి మా ఎమ్మెల్యే గారు.
అక్కడ చూసాను.
ఏం పేరు? పేరు చెప్పి చెప్పమ్మా. ఎవరు?
నా పేరు పద్మ అండి. మేము ఎంఎస్ఎన్ చాటర్స్ కోమలవారి వీధి వెనుక పొంతలో ఉంటున్నామండి. గత 70 సంవత్సరాలుగా మేము ఇక్కడే ఉంటున్నాం. మా అమ్మమ్మ గారు ఉన్నారండి. అప్పటి నుంచి ఇంటి పనులు మేము అప్పటి నుంచి కడుతున్నామండి. ఇగండి మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయండి. ఇది పాతదండి, 1986 నుంచి. ఇది ఇప్పుడేమో కొత్తదండి. ఇది కొత్తగా కడుతున్నామండి. అప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నామండి. వీళ్ళు గత 2 నెలలుగా వచ్చి మళ్ళీ మాకు మళ్ళీ ఇంకో ఛాన్స్ కూడా ఇచ్చారండి. 2 నెలల్లో తీసేస్తాం అనేసి బెదిరిస్తున్నారండి. మళ్ళీ మమ్మల్ని వెళ్ళిపోవాలి, మీరు ఎక్కడికో వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉంటే మేము కుదరదు, పోలీసుల వాళ్ళ ద్వారా వచ్చి మిమ్మల్ని మేము ఇక్కడి నుంచి లాగేస్తాం అని వాళ్ళు చెప్తున్నారండి. మేమైతే ఎక్కడికి కదలేలా లేవండి, ఇక్కడే ఉంటాం. మాకు ఎక్కడెక్కడ పట్టాలు కావాలండి. కలెక్టర్ గారికి కూడా మేము అర్జీ ఇచ్చామండి. కలెక్టర్ గారు చూస్తానన్నారు, పట్టాలు ఇప్పిస్తానని అన్నారండి మాకు.
అక్కడ చూడమ్మా, అక్కడ చూడమ్మా.
నా పేరు మంగండి. మంగండి, ఇక్కడ జయరామారావుపేట
పర్లేదు పర్లేదు, చెప్పమ్మా, చెప్పు.
కోమలవారి వీధి, కోమలవారి వీధి అండి. మేము గత సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నామండి. మా పెద్దోళ్ళు చచ్చిపోయారు, మేము ఉన్నామండి. మేము ముసలోళ్ళం అయిపోయాము. మేము ఆ రామారావు గారు, ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు కూడా వెళ్తే మాకే రాసి ఇచ్చారండి పొంతని. వీళ్ళు వచ్చాము, ఈ మయాన్ని రెడ్లు వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారండి వెళ్ళిపోమని. మీకు అక్కడ ఇస్తాం ఇక్కడ ఇస్తాము అని. మాకు ఇంటి పన్ను కాగితాలు ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి, కరెంట్ బిల్లులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. వర్షం వస్తే మళ్ళీ ఎందుకు బోల్డు నీరు కట్టానండి. అలాగే ఉన్నామండి. ఎక్కడికి ఇస్తానని వెళ్ళకంటాని. ఇక్కడ నల్ల సుబ్బారావు ఉన్నాడండి. అతను అసలు వెళ్ళనిచ్చాడు కాదండి మమ్మల్ని. ఈనాడు అమ్ముకున్నాడండి అతను. అతను ఇల్లు గట్రా అమ్ముకొని మమ్మల్ని పొమ్మంటున్నారండి. వెళ్ళనిచ్చాడు కాదండి అప్పుడు. ఇక్కడ వచ్చాము, ఎవరో బుర్రా రమణ, గుత్తు దుర్గారావు గారు, మీరు వెళ్ళిపోండి ఇచ్చి దగ్గరికి అంటున్నారు. మేము వెళ్ళము, ఇన్నాళ్ళ నుంచి ఉండి గోతులు గట్రా కప్పెట్టుకొని చేసి ఉన్నాము, మీరు ఇప్పుడు వెళ్ళమా, మేము వెళ్ళము అన్నామండి. మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం, కళ్యాణ్ గారి దగ్గర 2 సార్లు వెళ్ళామండి. కళ్యాణ్ దగ్గరికి వెళ్ళామండి. ఇది
ఏమన్నారమ్మా వాళ్ళు?
వాళ్ళు ఏమన్నారు, కాగితాలు ఇచ్చేసి వచ్చామండి. నాగబాబు గారు కూడా ఇచ్చామండి మొన్న ఒట్టుకెళ్ళి. ఆయన మా పెన్షన్ అయ్యాక మన్నాడు వెళ్ళి ఇచ్చామండి, ఆయన ఇచ్చుకున్నారు.
మీకేం న్యాయం కావాలమ్మా? మీకేం కావాలి?
మాకు ఇల్లులు ఉండాలండి, ఇల్లులు ఉండాలా అదండి మాకు అదే న్యాయం. రోడ్లు, కుళాయిలు, ఏంటి మీరు రక్షణ కల్పించండి రెడ్ల దగ్గర నుంచి.